చూసారా, చక్కగా అయినాయి కాయలు అయితే కనిపిస్తున్నాయి. చిన్న పిందులు ఉండేటప్పుడు కట్టేసాను అనమాట. సో గోరింటాకు అయితే రుబ్బడం స్టార్ట్ చేశారు, ముగ్గురు అయితే రుబ్బుతున్నారు. ఇంకొకరికి ఛాన్స్ ఇద్దాము. కొంత ఇది బాగా పండాలంటే నేనైతే చింతపండు వేస్తాను అనమాట. సో మొత్తానికి అయితే రుబ్బడం కంప్లీట్ అయిందనమాట. మా పూజ అయితే ఇంకా రెండో వాయిలో ఉంది. వీళ్ళిద్దరూ రెండేసి వాయిలు రుబ్బేశారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసెస్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఆషాఢం కదండి. ఆషాఢం అంటే అందరికీ గుర్తొచ్చేది గోరింటాకు కదా. గోరింటాకు అయితే అందరూ కూడా పెట్టేసుకుంటారు అనమాట. ఆకు నూరుకొని పెట్టుకుంటే చాలా విశిష్టత అయితే ఉంటుంది, చాలా విశేషాలు కూడా ఉన్నాయి ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు ఏంటనేది. సో అలాగే ఈరోజు మన తోటలో గోరింటాకు కోసుకొని చక్కగా పిల్లలందరూ ఉన్నారు కదండి. సో అందరం కోసుకుని పెట్టుకుందామని డిసైడ్ అయిపోయామన్నమాట. కొంతమంది పిల్లలు అయితే తెంపుతున్నారు. సో చూస్తున్నారు కదండి, మమ్మీ పిల్లలు వీళ్ళందరూ కూడా గోరింటాకు తెంపుకుంటున్నారు. నేను ఒకసారి గార్డెన్లోకి వచ్చానమాట. ఇక్కడైతే మనకి వాటర్ యాపిల్స్ ఉన్నాయండి, అవి ఎంత అయ్యో చూద్దామని వచ్చాను. చూసారా, చక్కగా అయినాయి కాయలు అయితే కనిపిస్తున్నాయి. చిన్న పిందులు ఉండేటప్పుడు కట్టేశాను అనమాట. అయితే గోరింటాకు వాళ్ళు తెంపుతున్నారు, నేనైతే మొక్కలు చూసుకొని వచ్చానమాట. ఏ మొక్క ఎలా ఉన్నది అనేది, అయితే ఎంత గోరింటాకు తెంపారు అనేది చూద్దాము. ఇందాక నుంచి తెంపుతూ ఉన్నారు వీళ్ళు. అయితే దూచేసారు. ఆ బొట్టు ఇవ్వండి, ఈలోగా నూరుదాం, మిగతా తెంపేసి తీసుకురండి. ఇలా ఇచ్చే చూస్తున్నారా ఎంత ఆకుందో, ఇంకా ఎక్కువ ఉందన్నమాట. ఇలాంటివి ఒక నాలుగైదు బుట్టలు అయితే తెంపుకోవాలి అందరికీ సరిపోవాలంటే. ముందైతే ఈ బుట్ట నేను పట్టుకెళ్తున్నాను. ఇదైతే బాయ్స్ హోమ్ అండి, ఆశ్రమం అనమాట. ఇది అబ్బాయిలు ఉంటారు, అక్కడైతే అమ్మాయిలు ఉంటారు. ఆ హోమ్కి వెళ్దాం రండి ఒకసారి. ఇది మాకు దగ్గరేనండి. ఈ ఎంట్రన్స్లో అబ్బాయిలు ఉండేదైతే ఈ పక్కనే అమ్మాయిలు ఉంటారనమాట. మరి అటు ఇటు తిరగాలి కాబట్టి దగ్గరలోనే తీసుకున్నాం. ఇది కూడా ఇదంతా అమ్మాయిలు ఉండే ఆశ్రమం అనమాట. లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా మొక్కలు ఉంటాయి, చూపిస్తాను.
ఇదేనండి మొన్న మీకు వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఇదంతా ఇక్కడైతే చక్కగా మొక్కలు ఇలా పెట్టుకుని ఉంటారు, మధ్యలో ప్లేస్ అయితే ఖాళీ ఉంటుంది. సో ఇక్కడ మనం గోరింటాకు పెట్టారు, ఆల్రెడీ రుబ్బరాలు అన్నీ కూడా ఇక్కడ పెట్టేసారు. సో అయితే అందరూ రెడీగా ఉన్నాం అనమాట గోరింటాకు రుబ్బుకొని పెట్టుకోవడానికి. ఎవరు రుబ్బుతారు ఇప్పుడు? నిహారిక, పూజ, భార్గవి, ఓకే నలుగురు రుబ్బుతారు.
పూజ,
మొత్తం అందరూ రుబ్బుకుందాం అంటే చేతుల నిండా రెడ్గా అయిపోద్ది, అప్పుడు ఎవరు పెట్టుకోవడానికి ఎవరు ఉండరు.
చేతుంది అవ్వకుండా
ఓకే అయితే రండి స్టార్ట్ చేసేద్దాం, మనం గోరింటాకు రుబ్బేసుకుందాం. చిన్న రుబ్బ ఎవరైనా చిన్నపిల్లలు తీసుకోండి. ఈసారి అయితే నాకు రెస్ట్ అనమాట, నేనైతే రుబ్బట్లేదు. నేను ఈరోజు రెండు చేతులు పెట్టుకుందాం అని డిసైడ్ అయ్యాను. మన బర్త్డేకి పెట్టుకున్నాను కానీ వెంటనే పోయింది చూసారా, ఒక ఫైవ్ డేస్ ఉంది అంతే. ఇప్పుడైతే చక్కగా నేను గోరింటాకు పెట్టుకుంటాను, మీరు రుబ్బుకోండి. ఈరోజు నేను పెట్టుకుంటాను. భార్గవి స్టార్ట్ చేసిందమ్మా. ఆరబాబు కూడా లేచింది.
ఆపేయండి.
బాబు ఆర తల్లి నవ్వు. ఏటమ్మా బొబ్బలు లేచావా?
అపర్ణ కొంచెం అక్కడక్కడ వేసి వచ్చి ఆపు ఆపు.
ఎవరు అందరూ? ఎవరు అందరూ? ఆరమ్మ హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్పమ్మా. సాయిరామ్ సాయిరామ్.
చీర
చేతులు నన్ను నవ్వు చూసారా? అందరూ బాగున్నారా అడిగమ్మా.
ఆరమ్మా.
సో అయితే ఈరోజు మా ఆరంకి అయితే గోరింటాకు పెట్టనండి, చిన్నది కదా ఇంకా. మొన్న అయితే కాలుకి పెట్టాను కానీ ఈరోజైతే పెట్టట్లేదు. నోట్లో పెట్టుకుంటారు కదా అని చెప్పి చేతికి అయితే ఇప్పుడు పెట్టలే, కానీ మన పాదాలకి చిట్టి పాదాలకి పెట్టాను అనమాట. అయితే మా ఆరా కూడా ఎంజాయ్ చేస్తుంది అనమాట చక్కగా. సో గోరింటాకు అయితే రుబ్బడం స్టార్ట్ చేశారు, ముగ్గురు అయితే రుబ్బుతున్నారు. ఇంకొకరికి ఛాన్స్ ఇద్దాము కొంత టైం అయిన తర్వాత, ఒక అరగంట అయిన తర్వాత, ఎందుకంటే అంతసేపు ఒకరే రుబ్బలేరు కదండి. ఆరమ్మ నువ్వు రుబ్బుతావా గోరింటాకు? ఎక్కడికి వెళ్తావు? సో అప్పుల్లో ఏంటంటే మనకి ఆషాఢ మాసంలోనే పెట్టుకోమని ఎందుకు చెప్పారంటే, మెయిన్లీ అప్పుల్లో ఏంటంటే పొలం పనులు అన్నీ ఎక్కువ ఉండేవి కదండి, ఇంట్లో పనులు కూడా ఎక్కువ ఉండేవి. ఇప్పుడంటే అన్నీ మనకి మెషిన్స్ అవి వచ్చేసినాయి కాబట్టి ఇంట్లో అయితే అప్పట్లో ఏంటంటే అన్ని చేతులతోనే మనం చేసుకోవాలి, నూరుకోవాలన్నా రుబ్బుకోవాలన్నా బట్టలకు కానీ దేనికైనా సరే ఎక్కువ చేతికి పని ఉండేది. వర్షాకాలంలో ఎక్కువ నీటిలో నానుతాం కాబట్టి గోర్లు అవి పాడైపోకుండా ఉండడానికి గోరింటాకు అనేది పెట్టుకునేవారు. ఇప్పుడైతే అందరికీ ఆషాఢం అనగానే గోరింటాకే గుర్తుకొస్తుంది కదా, కంపల్సరీ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలంటారు. సో ఆషాఢం వచ్చిందంటే మేము కూడా రెడీ అయిపోతాం. ఎంతమంది పెట్టుకోవాలంటే మాటల ఇప్పుడు ఎంత టైం పడుతుందో తెలుసా? మేమైతే టూ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము, క్లైమేట్ కూడా చల్లగా ఉందని చెప్పి. వీళ్ళకి కూడా ఎంజాయ్మెంట్ ఉండాలి కదండి. ఇప్పటి రోజుల్లో పిల్లలకి రుబ్బరాయిలు శనికాళ్ళు ఇవేం తెలియదు కదా, తిరగళ్ళు కానీ. కానీ మా ఇంట్లో అయితే అన్నీ ఉంటాయి అన్నమాట. ఏదైనా ఓల్డ్ is gold అంటారు కదా, అది చూపించాలండి పిల్లలకి. ఆ ఇంట్రెస్ట్ పిల్లల్లో మనమే కలిగించాలి అసలు యాక్చువల్గా.
వీళ్ళ తర్వాత ఎవరు రుబ్బుతారమ్మా మళ్ళీ?
నేను
నువ్వు రుబ్బుతావా? నువ్వు రుబ్బుతావా? ఓకే.
అమ్మ అది ఎక్కడ?
మాధవి అక్క కూడా రుబ్బుతుందా? ఓకే, రుబ్బండి అమ్మా, చేతులకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, మీకు ఆ ఫీలింగ్ కలుగుతుంది, మేము రుబ్బురాయిల్లో రుబ్బుకున్న గోరింటాకు పెట్టుకున్నాము అని. మీరు కూడా పెద్ద అయిన తర్వాత నాలా చెప్పుకుంటారు, అవునా కదా? ఆరపాప అయితే అటు ఇటు చూస్తుంది, ఏం చేస్తున్నారు ఇంతమంది ఏంటి అనేసి. అమ్మో, నువ్వు రుబ్బుతావా? నువ్వు రుబ్బుతావా? రుబ్బు రుబ్బు రుబ్బు. ఎలా కూర్చుందా, ఎలా కూర్చుందా? రుబ్బమ్మా, రుబ్బు నాన్న. ఆరమ్మా రుబ్బు, రుబ్బు రుబ్బు, వెళ్ళి రుబ్బు, రుబ్బు. ముసలిదానిలో ఉంగిపోతావే, కరెక్ట్ రుబ్బు మమ్మీ. అమ్మా ఆరపాప గోరింటాకు రుబ్బుతుందండి. ఇప్పుడు ఈ గోరింటాకు మేము అందరం పెట్టుకుంటాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భలే సందడి సందడిగా ఉంటుంది కదా. ఆ చెయ్య యూజ్ చేయకూడదు, ఒక చేత్తోనే రుబ్బాలి.
ఒకటే
ఆ తీసేర్లే, నీకు ఫోటో తీసేర్లే దా.
చూడు ఎంత బాగా నూరావో
అబ్బో
చూడు.
ఏంటి ఏంటి అయ్యి చేత్తు రుబ్బు, ఆ రుబ్బు ఆ రుబ్బు.
ఒక చేత్తోనే.
ఎంత బాగా చెయ్యి ఓపెన్ చేస్తుందో అసలు. అమ్మో అమ్మో. అయితే మంచి హడావిడండి, ఏ పని చేసినా సరే ఇలానే ఉంటదన్నమాట హడావిడైతే. చక్కగా సరదాగా అందరూ ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా చాలా సరదా సరదాగా ఉంటది అనమాట. ఇల్లంతా కూడా సందడి సందడిగా ఉంటుంది ఎప్పుడు చూసినా. ఎంతమంది పిల్లలు ఉంటే ఆ మాత్రం సందడి ఉంటుంది కదా. ఈ మధ్యన మా ఆరపాపతో సందడులు ఎక్కువైపోయాయి మాకు. సో ఫస్ట్ విడత అయిపోయిన తర్వాత నాకు ఇవ్వండి, ఎవరికైనా పెడతానే. చూస్తున్నారు కదండి, మా భార్గవి అయితే ఫాస్ట్ గా నూరిందనమాట. ఏదైనా ఒక ట్రిప్ అయ్యేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అయితే మా నిహారికది ఇంకా కొంచెం ఉన్నది, ఇదైతే కొంచెం పుర్రుగా చేసేసింది. మా పూజ చూడండి ఎలా రుబ్బిందో, మొత్తం రుబ్బరాయి అంతా చేసింది, ఆ గొడ్డ అంతా చేసింది, చెయ్యి అంతా చేసేసుకుంది. దీనికి ఇంకా రాలేదు, ఏదో తిప్పుతా ఉంది ఇంకంతా అలాగా. పూజ పర్లేదులే, ఎక్స్పీరియన్స్ వస్తుంది. నువ్వు రుబ్బింది కొద్దిగా ఇచ్చే.
కొంతమంది రండర్రా. గొడ్డది కూడా అలా తీసే. ముందు ఆరపాప వచ్చిందా? రండమ్మా పెడతాను, నీకు పెట్టాలా ఫస్ట్? కానీ మా చెట్టు ఆకు చాలా బాగా పండుతుందండి, ఎర్రగా ఉంటుంది అనమాట. చూసారా? ఇది బాగా పండాలంటే నేనైతే చింతపండు వేస్తానన్నమాట. కొంచెం నానబెట్టి చింతపండు అనేది వేస్తే ఎర్రగా పండుతుంది. చింతపండు లేకపోయినా పర్వాలేదు, అయినా ఎర్రగా పండుతుంది. కాకపోతే అది ఒక చిన్న అలవాటు అయిపోయింది కదా మనకి, పెద్దవాళ్ళు చెప్పినట్టు చింతపండు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అలా మొక్కుబడికైతే చింతపండు వేసిస్తాం. నేను మీకు పెడతాను కదా, మరి నాకెవరు పెడతారు?
నేను పెడతాను.
నువ్వు పెట్టేస్తావా? Very good girl. అప్పట్లోనంతా ఈ ఆకు అదే నూరుకొని పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడంటే మనకి చైనా కోన్ అని ఏవేవో కోన్లని వచ్చేసినాయి, కలర్ కలర్లో వచ్చేసినాయి అనమాట. Red, orange, black colour, brown colour, మనకు నచ్చిన కలర్ తెప్పించుకొని పెట్టుకోవచ్చు. సో దానివల్ల అయితే మనకి స్కిన్ అలర్జీస్ అవి వస్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్గా వెళ్ళేటప్పుడు తప్పదని చెప్పి అవే పెట్టేసుకుంటూ ఉంటాం. మరి అర్జెంటుగా అర్జెంటుగా అయిపోవాలి కదండి. ఇది నూరి పెట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. మ్యాక్సిమం పారానే యూస్ చేస్తాం ప్రోగ్రామ్స్కి. ఎప్పుడైనా కాన్బట్ అంటే మటుకు ఈ కోన్స్ అనేది యూస్ చేస్తాం. సో ఎప్పుడైతే మనకు మన పెద్దవాళ్ళు ఏదైతే సాంప్రదాయం నేర్పించారో సో దాన్ని పాటిస్తాం అనమాట. అయితే ఇది పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే మన బాడీలోని వేడి అనేది ఉంటుంది కదండి, అది లాగుతుంది. అలాగే మన గోర్లు కూడా పుచ్చిపక్కన ఉంటే మారపాప ఏడుస్తుంది ఇక్కడికి వచ్చేస్తానని. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చావు అప్పుడే. చూసారా ఈ మూడు వేలు అప్పుడే ఎలా పండిపోయినాయో. ఇగోండి మళ్ళీ మా పొట్టుది వచ్చింది బట్టలు మార్చుకొని, ఇంకా వదలట్లేదు, ఇంకా కావాలని అరుస్తుంది అనమాట. ఇంకా మా ఆరపాప కూడా మళ్ళీ వచ్చింది గోరింటాకు పెట్టమని. అయితే ఇప్పుడు సాయంత్రం డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి కదా, నేనేం పెట్టట్లేదు ప్రస్తుతానికి. కక్కబోవ చెప్దామని డిసైడ్ అయ్యాను. అది అందరి చేతులు చూస్తుంది కదండి, పెట్టమని చూపిస్తుంది అనమాట. చూసారు ఎలా చెప్తుందో. ఇప్పుడు వద్దమ్మా, డాక్టర్ తిడతారు. నీకు కక్కబో చెప్తుందా? కక్క బువ్వ పప్పు చారు నెయ్యి అన్నీ కలిపేసి ఆరంకి ఆమ్ పెట్టేసి తలుపులు వేసి అత్తారింటికి దారేది అత్తారింటికి దారేది కితి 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 కిత. నీకు గోరింటాకు రేపు పెడతానే, ఇప్పుడు వద్దు ఓకేనా? ఇంకా అలా ఉండిపోయింది. ఏంటి వద్దు వద్దు వద్దు, గోరింటాకు పెట్టుకోకూడదు, టైం ఉంది టైం ఉంది. నువ్వు పెట్టుకున్నావా నువ్వు పెట్టుకున్నావా? నాకెందుకు పెట్టు, అడుగు అడుగు. కానీ దీంతో మంచి టైం పాస్ అయితే అయిపోతుంది మాకనమాట. మా అరవింద్ కూడా బాగా ఆడతాడు, కానీ వాడు ఎప్పుడు వీడియోలోకి రాడు, ఎప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరే ఉంటాడు అలాగా. ప్లీజ్ ప్లీజ్ నాకు పెట్టక్క అని చెప్పు గోరింటాకు.
నువ్వు పెట్టుకున్నావా? నాకు పట్టట్లేదు, అడుగు. బాగుందా గోరింటాకు? బాగుందా? వద్దు వద్దు, చెరిగిపోతుంది. నీకు పెట్టనా? నీకు పెట్టనా? మళ్ళీ కక్కబో చెప్పాలా పోనీ? నాకు పని అవ్వదు ఇక్కడ ఉంటే, ఇంకా చుక్కలు పెట్టాలి, ఇంకా బోల్డు మందికి పెట్టాలి. వెళ్ళు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు. మమ్మీ దీన్ని తీసుకోండి అమ్మా. ఇంకొక నిహారిక దాంట్లో అయిపోయింది కదా, పెద్ద పిల్లలు పెట్టియండి అమ్మా చిన్నోళ్ళకి, తర్వాత మనం పెట్టుకుందాం. దీపిక, భాగ్య పెట్టియండి అమ్మా. సో మొత్తానికి అయితే రుబ్బడం కంప్లీట్ అయిందనమాట. మా పూజ అయితే ఇంకా రెండో వాయిలో ఉంది. వీళ్ళిద్దరూ రెండేసి వాయిలు రుబ్బేశారు. సో ఆకైతే ఎక్కువే కదా తెంపాము, చాలా ఉందండి. ఇంకా అబ్బాయిలు కూడా సరిపోతుంది అనమాట. అబ్బాయిలకి అయితే ఒక చిటికిన వేలు, చందమామ, బొట్టన వేలుకి పెట్టుకుంటారు. అమ్మాయిలు అయితే రెండు చేతులకు నిండు పెట్టేసుకుంటారు. సో ఇదంతా పెట్టేటప్పటికి ఇంకో గంట పడుతుంది అనమాట టైం అయితే. ఇలా గోరింటాకు తెంపి నూరి పెట్టుకునేటప్పటికి ఒక రెండు మూడు గంటలు అయితే అయిపోయింది. లోరమ్మా, లోర తల్లి, ఈ మా లిప్సా లోర ఇప్పుడే లేచేయండి. లారా బాబు తల్లి, లిప్సా మా పులిబిడ్డ ఇది. ఓ తల్లే, ఓతి తల్లే, ఓయమ్మ, ఓయ్ బొజ్జున్నావా నాన్న, బొజ్జున్నావా లిప్సా? ఓచి తల్లే. లోరమ్మా గోరింటాకు పెట్టుకుంటావా? ఇంక మరి బతకనే చూస్తే. ఓ లోర బాబు, లారా నీ గోరింటాకు పెట్టాలా? లిప్సా గోరింటాకు పెట్టుకుంటావా? ఇవి హోమ్లో ఉండే రెండు పెట్స్ అండి. ఇవి చక్క పొజ్జున్నాయి ఇప్పటి వరకు, గోల లేకుండా ప్రశాంతంగా రుబ్బుకున్నంత వరకు బాగానే ఉన్నాయి. ఇంక ఇప్పుడు లేచినాయి అనమాట. లోరమా, ఒరే కర్రుడా, ఒరే కర్రుడా, కర్రుడో కర్రుడో కర్రుడో. ఒరే నీకు గోరింటాకు పెట్టినా కనిపిదురా, గోరింటాకు పెట్టినా కనిపిదు నీకు. మొత్తానికైతే గోరింటాకు తెంపుకోవడం, నూరుకోవడం, పెట్టుకోవడం కూడా జరిగిందండి. ఇంత టైంలోని ఎంతమంది పెట్టుకున్నాం చూస్తున్నారా. గోరింటాకు అయితే సందడి సందడిగా అయిందనమాట. ఆ వీడియోలో అవన్నీ కూడా క్లిప్స్ అనేది ఎడిట్ చేసాము, ఎందుకంటే వీడియోలో ఎంత అయిపోతుంది అని చెప్పి. సో మొత్తానికైతే చేతులు ఇలా వచ్చినాయండి. నేను కూడా పెట్టేసుకున్నాను పిల్లలు అయిపోయి అని చెప్పి. బాగుందా? నచ్చితే మంచిగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫార్వర్డ్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఒకసారి బాయ్ చెప్పండి రా. మీరు కూడా ఆషాఢంలో తప్పకుండా గోరింటాకు అనేది పెట్టేసుకోండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. మరి ఉంటాము. సమస్తలోక సుఖినో భవంతు.